జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత వీళ్ళిద్దరి ప్రభావం ఎక్కువగా గోదావరి జిల్లాలో ఉంటుంది అనే చర్చ జరుగుతూ ఉంది. కారణం అక్కడ జనసేన పార్టీ కూడా బాగా బలం ఉంటుంది అని చెప్పే అంచనాలే. ఈ క్రమంలో జనసేన అధ్యక్షుడు కూడా గోదావరి జిల్లాల మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు. వరుసగా 3 రోజుల పాటు కాకినాడ కేంద్రంగా సమీక్షలు చేశారు. మళ్ళీ జనవరి 3 నుంచి 6 వరకు మళ్ళీ కాకినాడలోనే ఆయన ఉండబోతున్నారు, మళ్ళీ సమీక్షలట. సో మొత్తానికి ఆ జిల్లాలోనే ఫుల్ కాన్సన్ట్రేట్ చేశారు. అండ్ ఆయనేమో వాళ్ళ పార్టీ నాయకులకు టీడీపీ మనకు 40 సీట్లు ఇస్తుందని చెప్పి చెబుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఏమో వాళ్ళ పార్టీ నాయకులకు జనసేనకు 25 నుంచి 28 ఇస్తామని చెప్పి వాళ్ళు చెబుతూ పోతున్నారు. ఇద్దరు ఎక్కడికి మ్యాచ్ అవుతారో చూడాలి. అండ్ పవన్ కళ్యాణ్ను గోదావరి జిల్లాలకు సంబంధించి కొందరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూడా వెళ్ళి ఆయనతో కలిసి వెళ్ళారు. ఆయన గుడ్ లుక్స్లో ఏమైనా పడితే ఆయన టీడీపీ టికెట్ గల్లందు కాకుండా కనీసం ఏమైనా కనుక కాపాడుకోవచ్చామని చెప్పి ఆలోచన కావచ్చు. ఈ క్రమంలో గోదావరి జిల్లాలో రెండు ఉమ్మడి జిల్లాలో 34 సీట్లు ఉన్నట్టున్నాయి, 34 సీట్లు ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్తో తెలుగుదేశం పార్టీ సీనియర్లు చాలామంది సీటు హుష్ కాకి, చాలామంది సీనియర్ల రాజకీయ పరిస్థితి గోదావరిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే కనీసం గోదావరి జిల్లాల నుంచి 15 సీట్లు కావాలి అన్నది పవన్ కళ్యాణ్ మొదటి ప్రపోజల్. 15 సీట్లు మినిమం మనకు వస్తాయని తాజాగా ఆయన కాకినాడ కేంద్రంగా సమీక్షలు చేసినప్పుడు తన జనసేన పార్టీ నాయకులతో 1-to-1 కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళతో చెప్పిన మాటలు కూడా ఇవే, కనీసం 15 సీట్లు గోదావరి జిల్లాలో మనకు రాబోతున్నాయని. ఇప్పటికే కాకినాడ, మచిలీపట్నం ఎంపీ టికెట్లు ఆల్మోస్ట్ వాళ్ళకే. అండ్ పవన్ కళ్యాణ్ కాకినాడ, నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు అడుగుతూ ఉన్నారు. సో మరి అక్కడ టీడీపీ సీనియర్ల పరిస్థితి ఏంటి? వీలైతే జనసేనలకు జంపై పోటీ చేయాలి, ఆ పరిస్థితి ఉందో లేదో చూసుకుంటున్నారు. లేకపోతే పొలిటికల్గా గోదావరిలోకి. పవన్ కళ్యాణ్ ప్రధానంగా అడుగుతున్న వాటిలో Kakinada rural, Kakinada city, Rajahmundry rural, Pithapuram, Razole, Tanuku, Amalapuram, Bhimavaram, Kothapeta, Eluru, Tadepalligudem చాలా సీట్లు అడుగుతూ ఉన్నారు తాను. సో ఈ సీట్లన్నీ జనసేనకే కావాలి అని. మరి ఎట్లయినా కనుక ఆయనకి ఇచ్చే వాటిలో సగం సీట్ల పైన అక్కడే ఇస్తారు. పవన్ కళ్యాణ్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు ఇస్తారో అందులో సుమారుగా సగం, కొంచెం అటు ఇటు సగం సీట్లు. సో మరి గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి నిజంగానే గోదావరిలోకి. మరి వాళ్ళు జనసేన అభ్యర్థులతో కలిసి పనిచేస్తారా, కలిసి పనిచేయలేరా అన్నది ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత తెలియాలి. అండ్ ఇప్పటికే నిన్న చూశాంగా, జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన తర్వాత టీడీపీ జనసేన కలిసి నా నియోజకవర్గంలో పనిచేసే పరిస్థితి లేదు, వాళ్ళిద్దరూ కలిసి పనిచేసే పరిస్థితి లేవు అని. చాలా చోట్ల అలాగే ఉండొచ్చు.
ఎంతవరకు వీళ్ళు మరి సమన్వయం చేసుకొని ముందుకెళ్తారో చూడాలి. అండ్ మొత్తం మీద అయితే గోదావరి జిల్లాల్లో చాలామంది టీడీపీ సీనియర్ నాయకుల పరిస్థితి మాత్రం కళ్ళంతే ఈసారి.